రేపే margasira sukravaram. Repu margasira sukravaram రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపం వెలిగించి ఇది ఒక్కటి వేస్తే చాలు. ఇక మీ యొక్క అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. మీ జన్మ ధన్యమవుతుంది. అంతేకాదు, margasira గురువారం రోజున ఈ ఒక్క ఆకుపైన దీపం వెలిగించి ఆ deepamlo idhi వేయటం వల్ల ఖచ్చితంగా కూడా అనేక రకాల కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. margasira మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ margasira మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. margasira మాసంలో విష్ణుమూర్తిని పూజించి పూజించటం వల్ల margasira మాసంలో విష్ణుమూర్తిని ఎవరు భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అంతేకాదు, ఈ మాసంలో విష్ణుమూర్తిని పూజించటం వల్ల ఖచ్చితంగా అనేక రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. అలానే మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మనం ఏ కోరిక కోరినా సరే నెరవేరుతుంది. margasira మాసానికి అంతటి ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. ఈ మాసంలో విష్ణుమూర్తిని పూజించటం వల్ల మస్ అంటే మన మన మనస్సులో ఉండే కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ margasira మాసం అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో కనీసం అంటే ఒకే ఒక్క పిండి deepamlo ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఎవరైతే దీపం వెలిగిస్తారో అటువంటి వ్యక్తులకి ఈ మాసంలో విష్ణుమూర్తికి ఇష్టమైన పిండి దీపాలను వెలిగించటం, అలానే ఈ మాసంలో విష్ణుమూర్తిని పూజించటం. అలంకార ప్రియుడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. కనుక విష్ణుమూర్తిని ఎవరైతే అలంకరిస్తారో పసుపు రంగు పూలు అన్నా పసుపు రంగు దుస్తులు అన్నా విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. కనుక పసుపు రంగు పూలు, పసుపు రంగు దుస్తులు ధరించి అంటే మనం పసుపు రంగు దుస్తులను ధరించి పసుపు రంగు పూలతో అభిషేకించటం వల్ల విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. కనుక మనకి ఏ కోరికలు అయినా సరే నెరవేరిపోతాయి. ఈ margasira మాసంలో దాన ధర్మాలు వంటివి ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేయటం వల్ల చాలా శుభం అనేది జరుగుతుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తే మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా మన చుట్టూ ఏ రకమైనటువంటి చెడు ప్రభావాలు ఉన్నా, దిష్టి దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. దాన ధర్మాలు అనేవి చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అయినా, అలానే మనకు ఏ పని చేసినా కలిసి రాలేదు అనుకున్నా, అలా ఎటువంటి సమస్యలు అయినా, అలానే ఎటువంటి చెడు ప్రభావాలు అయినా అన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలైతే మనకి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటాయి. గ్రహ దోషాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. కనుక ఈ margasira మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ margasira మాసంలో sukravaram అలానే శనివారానికి ఇంకా ప్రాధాన్యత ఉంటుంది. sukravaram అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది.
ఈ sukravaram రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. sukravaram అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా margasira sukravaram రోజున deepamlo ఇది వేసి వెలిగించటం వల్ల మన ఇంట్లో ఏవైనా నెగిటివ్ శక్తులు ఉంటే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. నెగిటివ్ శక్తులు కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకి వ్యాపార రీత్యా కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా చాలా మంచి లాభాలు అనేవి ఉంటాయి. మన చుట్టూ ఎటువంటి చెడు ప్రభావాలు ఉన్నా వాటన్నింటినీ కూడా తొలగించుకోవాలి అన్నా, అలానే మనకు ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యం పరంగా అన్ని విధాలుగా కూడా మంచిగా ఉండాలి అన్నా, విష్ణుమూర్తి అనుగ్రహం అనేది పొందాలి అన్నా ఈ margasira మాసంలో sukravaram రోజున deepamlo ఇది ఒక్కటి వేసి వెలిగిస్తే సరిపోతుంది. ఇక మనకి ఉండే చెడు ప్రభావాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. చెడు దోషాల నుండి కూడా తప్పకుండా మనం బయటికి రావటం అయితే జరుగుతుంది. దుష్ట శక్తుల యొక్క ప్రభావం ఏది ఉన్నా సరే, అలానే దుష్ప్రభావాలు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. మన చుట్టూ ఎటువంటి అంటే మనకే తెలియకుండా ఎన్నో రకాల చెడు గాలి, చెడు బాధలు, అంటే చెడు రకాల ఏవైనా సరే ఒక దుష్టశక్తి ఉంది అంటే ఖచ్చితంగా కూడా మనకు కనిపించదు. కానీ మనకి మనపైన చెడు ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల అటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలను తొలగించుకోవాలి అంటే మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉండాలి. అందులోనూ మనకి దాన ధర్మాలకి ఉన్నటువంటి స్థానం అంతా ఇంతా కాదు. దాన ధర్మాలే కాదు, మన చుట్టూ ఉండేటటువంటి ఎటువంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోవాలి అంటే దాన ధర్మాలతో పాటు మూగ జీవులకి ఆహారాన్ని వేస్తూ ఉండాలి. ఇలా మనం కొన్ని మంచి పనులు చేయటం వల్ల మంచిగా కలిసి వస్తుంది. అందులోనూ ఈ యొక్క margasira మాసంలో ఈ margasira మాసంలో చేసేటటువంటి ఎటువంటి పరిహారాలు అయినా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే ఈ యొక్క margasira మాసంలో sukravaram అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి margasira sukravaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. దీపం అనేది మనం అనునిత్యం కూడా వెలిగిస్తూ ఉండాలి. అందులో కార్తీక మాసం, margasira మాసం, శ్రావణ మాసం అనేవి చాలా వరకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే మాసాలు. అయితే ఈ యొక్క కార్తీక మాసం తరువాత మనకి అత్యంత దీపానికి విశిష్టమైనటువంటి మాసంలో margasira మాసం కూడా ఒకటి. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. కనుక విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఈ మాసంలో అందులో margasira sukravaram అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఇక ఈ దీపం అనేది ప్రతినిత్యం మన ఇంట్లో వెలిగించటం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. సహజంగా మనకు అనారోగ్య సమస్యలు రావటానికి కారణం నెగిటివ్ ఎనర్జీ. ఈ నెగిటివ్ ఎనర్జీ కారణంగానే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోవాలి అంటే ఇంట్లో దీపం అనేది ఎప్పుడు అంటే ప్రతినిత్యము వెలుగుతూ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీ అంటే ఒక రకమైనటువంటి చెడు గాలి. ఆ చెడు గాలి ఉంటే మనకి ఇంట్లో ఏ పనులు కూడా జరగవు. అలానే మనకు డబ్బు పరంగా కూడా సమస్యలు వచ్చి పడుతూనే ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా సమస్యలు అనేవి వచ్చి పడుతూనే ఉంటాయి. కాబట్టి డబ్బు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే మనం మా ప్రతినిత్యము దీపం వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక మాసంలో అయినా అలానే ఈ యొక్క margasira మాసంలో అయినా వెలిగించే దీపాలకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అంటే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఈ margasira మాసానికి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంది. ఈ margasira మాసంలో ఖచ్చితంగా కూడా మర్చిపోకుండా margasira మాసంలో మర్చిపోకుండా కూడా ఈ దీపాన్ని, అందులోను margasira sukravaram లక్ష్మీదేవి తప్పకుండా మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ margasira sukravaram రోజున దీపంని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక తమలపాకు పైన దీపం వెలిగించి అందులో కొంచెం వెలుగుతున్న deepamlo పచ్చకర్పూరం వేయండి. దానితో పాటు విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన కర్పూర హారతిని ఇవ్వండి. పచ్చ కర్పూర హారతిని ఇవ్వటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. కర్పూర హారతిని ఇవ్వటం వల్ల మనకి ఎటువంటి సమస్యలు అయినా ఎటువంటి దోషాలు అయినా తొలగిపోతాయి. కనుక కర్పూర హారతిని ఖచ్చితంగా కూడా ఈరో అంటే రేపు శుక్రవారం రోజున ఇవ్వండి. గుమ్మం పైన కొంచెం పాలు అలానే కొంచెం పచ్చకర్పూరం కలిపి దానిని గుమ్మం పైన చల్లండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది. గుమ్మం దగ్గర ఏవైనా చెడు శక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. చెడు శక్తుల యొక్క చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు, బాధలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. దుష్టశక్తుల యొక్క ఎటువంటి చెడు ప్రభావమైనా సరే తొలగిపోతుంది. ఐశ్వర్యం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా రేపు margasira sukravaram రోజున దీపం వెలుగుతున్నప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం వేసి కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించి ఆ తరువాత గుమ్మం దగ్గర పాలల్లో కొంచెం పచ్చ కర్పూరాన్ని కలిపి దానిని గుమ్మం పైన చల్లండి.
ఎటువంటి నెగిటివిటీ అయినా ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. నెగిటివ్ శక్తి ఏదైనా తొలగిపోయి అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున margasira మొదటి sukravaram రోజున గుమ్మం పైన ఏది చల్లాలి, deepamlo ఏది వేసి వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.